Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మదిలో నీవే ప్రియ పార్ట్ 15. డ్రైవ్ చేస్తున్నా కానీ అన్వి ప్రేమ, తన దూరమయ్యాక ఆమె అనుభవించిన నరకం అంతా గుర్తుకు తెచ్చుకుంటూ తెలియకుండానే అర్ణవ్ మనసు భారమవుతుంది. తను చేసిన త్యాగం అర్ణవ్ మనసుని మెలిపెడుతుంది. కానీ అంతలోనే అమృత గుర్తుకు వచ్చి మొహమంతా సీరియస్ అవుతుంది. వెంటనే కార్ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు అర్ణవ్. ఇంటికి వచ్చిన అర్ణవ్ని చూసి ఉమా, ఫ్రెష్ అయ్యిరా నాన్న, డిన్నర్ చేద్దువుగాని అంటుంది. మనసులో అంతా అన్వి గురించిన ఆలోచనలు తిరగడంతో డిన్నర్ మీదుగా మనసు వెళ్ళదు. ఆకలిగా లేదు మామ్ అని చెప్పి తన గదికి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఉమ పాలు తీసుకొని అర్ణవ్ రూమ్కు వస్తుంది. అప్పటికే అర్ణవ్ ఫ్రెష్ అయి వచ్చేస్తాడు. ఇప్పటిదాకా తన కోసం మేల్కొని ఉన్న తల్లిని చూసి అర్ణవ్కి ఇన్ని రోజులు ఇంటికి రాకుండా తన తల్లిని బాధ పెట్టినందుకు మనసు విలవిల్లాడుతుంది. ప్రేమించిన వాళ్ళు దూరంగా ఉంటే ఎంత బాధ కలుగుతుందో అన్విని చూసిన తర్వాత అర్థమైంది అర్ణవ్కి. తన్ని ఎంతగానో ప్రేమించి తన తల్లిదండ్రులను ఇన్ని రోజులు ఎంత బాధ పెట్టాడో అర్థమవుతుంది తనకి. పాలు తీసుకుని మారు మాట్లాడకుండా తాగేస్తాడు. గ్లాస్ కోసం వెయిట్ చేస్తున్న ఉమా గ్లాస్ తీసుకొని వెనుతిరుగుతుంది. మామ్ అంటూ పిలుస్తాడు అర్ణవ్. ఏంటి నాన్న అంటూ వెనుతిరుగుతుంది ఉమా. తన తల్లి చేతిలో గ్లాస్ పెట్టి తల్లిని బెడ్ మీద కూర్చోపెట్టి తన ఒడిలో పడుకుంటాడు. కొడుకు తన ఒడిలో పడుకోగానే షాక్ అవుతుంది ఉమా. అమృత చనిపోయాక అందరి నుండి దూరంగా వెళ్ళిపోయాడు. మరలా చాలా నెలల తర్వాత అన్వి మీద పంతంతో ఇంకా కోపంతో ఇంటికి వచ్చాడు. అప్పటి నుండి ఇంట్లోనే ఉంటున్నా కూడా ఏదో ముభావంగా ఉంటున్నాడు అర్ణవ్. అమ్మ అంటూ ప్రేమగా పిలిచిందే లేదు. ఇన్ని నెలల తర్వాత కొడుకు ప్రేమగా మామంటూ పిలిచేసరికి అర్ణవ్ తల నిమురుతూ ఉమ ఏడుచేస్తుంది. తల్లి బాధపడుతూ ఉండడంతో వెనక్కి తిరిగి ఉమ కళ్ళు తుడుస్తాడు. మరలా ముందుకు తిరిగి తల్లి చీరను గట్టిగా పట్టుకుంటాడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. సారీ మామ్, ఎన్ని రోజులు నా బాధతో పిచ్చివాడినయ్యాను, కానీ నన్నే లోకంగా భావించే మీ గురించి పూర్తిగా మర్చిపోయాను అంటాడు కళ్ళు వర్షిస్తూ ఉండగా. ఇంతలో ఒక చేయి తన కన్నీరు తుడవడంతో తల ఎత్తి చూస్తాడు అర్ణవ్. ఎదురుగా తండ్రి నిలబడి ఉంటాడు, కంటి నిండా నీటితో అర్ణవ్ వైపు చూస్తూ. అప్పటిదాకా డోర్ దగ్గర ఉండి వాళ్ళ మాటలు విన్న శేఖర్ కొడుకు బాధపడటం చూసి లోపలికి వస్తాడు. తన తండ్రి కళ్ళల్లో నీళ్లు చూసి అర్ణవ్ తల్లి ఒడిలో నుండి లేచి తండ్రిని హత్తుకుంటాడు. సారీ అంటాడు ఇంకేం మాట్లాడాలో తెలియక అర్ణవ్.
పర్వాలేదు నాన్న, నువ్వు మాకు సారీ చెప్పడం ఏంటి? అయినా 6 అడుగుల కొడుకు ఇలా రోజు రోజుకు పిచ్చివాళ్లా అయిపోతుంటే నరకం అనుభవించాంరా. అమృత దూరం అవ్వడం నీకు భరించరాని నరకమే, మేం కాదు అనం. కానీ అదే తలుచుకుంటూ నువ్వు ఇలా అయిపోతే ఎలా నాన్న? ఇప్పటికైనా కొద్దిగా లైఫ్ని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయి నాన్న అంటాడు శేఖర్. అమృత గుర్తుకు వచ్చి గట్టిగా కళ్ళు మూసుకొని కన్నీటికి స్వేచ్ఛనిస్తాడు అర్ణవ్. ఉమ కూడా వచ్చి అర్ణవ్ భుజం మీద చేయి వేస్తుంది. కొద్దిసేపటికి ముగ్గురు తేరుకుంటాడు. మిమ్మల్ని ఇక నుండి బాధ పెట్టను డాడ్, కష్టంగా ఉన్న లైఫ్ని ముందుకు నడిపించడానికి ట్రై చేస్తాను అంటాడు అర్ణవ్. ఇద్దరూ ఆనందపడిపోతారు ఆ మాటలకి. అర్ణవ్ మరలా తల్లి ఒడిలో పడుకుంటాడు. తల్లి ప్రేమ తనకు కొండంత భరోసాని ఇస్తుంటే అలాగే కళ్ళు మూసుకొని తెలియకుండానే నిద్రపోతాడు అర్ణవ్. కొడుకు తల నిమురుతూ అలాగే మంచానికి ఆనుకుని పడుకుండిపోతుంది ఉమా. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ శేఖర్ కూడా తమ రూమ్కి వెళ్లకుండా అక్కడే ఉన్న సోఫాలో పడుకొని అలాగే నిద్రపోతాడు. ఎన్నో నెలల తర్వాత చాలా ప్రశాంతంగా నిద్రపోతారు ముగ్గురు. ఉదయాన్నే సూర్యకిరణాలు కళ్ళ మీద పడుతుంటే మెల్లిగా కళ్ళు తెరుస్తుంది అన్వి. ఒకసారి చుట్టూ చూస్తుంది. తన రూమ్లో ఉండడంతో ఉలిక్కిపడి లేస్తుంది. ఇదేంటి, నేను బయట రోడ్డు మీద ఉన్నదాన్ని ఇంటికి ఎలా వచ్చాను అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఆలోచించినా అర్థం కాకపోవడంతో కళ్ళు తిరగడం తగ్గగానే వచ్చేసి ఉంటాను అనుకుంటుంది. నిన్నటి నుండి ఏమీ తినకపోవడంతో ఆకలి విపరీతంగా వేస్తుంది అన్వికి. కానీ వండుకునే ఓపిక ఏమాత్రం లేదు. చాలా నీరసంగా ఉంది. అందుకే బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టేస్తుంది. మెల్లిగా బెడ్ దిగి వాష్రూమ్కి వెళ్ళి వస్తుంది. ఓపిక లేకపోయినా స్నానం చేయడంతో గాల్లో తేలుతున్నట్లుగా అనిపిస్తుంది అన్వికి. నీరసంతో కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపించి బెడ్ మీద కూర్చుంటుంది. ఇంతలో బెల్ మోగడంతో ఓపిక తెచ్చుకుని వెళ్ళి పార్సిల్ తీసుకువస్తుంది. ఆకలిగా అనిపించడంతో వెంటనే తినడం మొదలు పెడుతుంది. కొద్దిసేపటికి తినడం కంప్లీట్ చేసి టైం వైపు చూస్తుంది. ఆఫీస్ టైంకి ఇంకా అరగంట మాత్రమే ఉండడంతో వెళ్ళే ఓపిక లేక ఆలోచనలో పడుతుంది అన్వి. ఇప్పుడు ఈ నీరసంతో ఆఫీస్కి వెళ్తే మా బావ రాక్షసుడు పెట్టే టార్చర్కి మరలా బెడ్డెక్కడం ఖాయం. అదేదో ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకుంటే బెటర్ కదా అనుకుంటుంది. వెంటనే అర్ణవ్కి మెసేజ్ పెడుతుంది, హెల్త్ బాగలేదు లీవ్ అని. తల్లి ప్రేమతో తనకిష్టమైన బ్రేక్ఫాస్ట్ చేయడంతో తింటూ ఉంటాడు అర్ణవ్. ఇంతలో మొబైల్లో మెసేజ్ రావడంతో అటువైపు చూస్తాడు. అన్వి మెసేజ్ చూసి క్షణం పాటు సైలెంట్గా ఉంటాడు అర్ణవ్.
ఇప్పటికి నిద్రలేచినట్లుగా ఉంది అనుకుంటాడు. ఆఫీస్కి రాకపోవడమే బెటర్లే, వస్తే మరలా పడిపోతుంది అనుకుంటూ మొబైల్ పక్కన పెడతాడు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి బాయ్ మామ్ అంటూ చెప్పి శేఖర్తో కలిసి బయటకు నడుస్తాడు అర్ణవ్.
చాలా కాలం తర్వాత కమనీయమైన ఆ దృశ్యాన్ని చూస్తూ ఉంటుంది ఉమా. మార్నింగ్ నుండి ఇంతకు ముందు మీద మార్పు వచ్చింది అర్ణవ్ ప్రవర్తనలో. అర్ణవ్ పూర్తిగా మామూలుగా మారి అన్విని పెళ్లి చేసుకుంటే బాగుండు అనుకుంటుంది మనసులో ఉమా. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కొంచెం ఓపిక వస్తుంది అన్వికి. ఒకసారి మొబైల్ వైపు చూసుకుంటుంది. అర్ణవ్ నుండి రిప్లై రాకపోవడంతో ఓకే అని రిప్లై ఇస్తే కరిగిపోతాడా అని తిట్టుకుంటూ ఉంటుంది అన్వి. ఆఫీస్లో అడుగుపెట్టిన అర్ణవ్ అందరూ విష్ చేస్తూ ఉంటే చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళిపోతాడు. చాలా నెలల నుండి సీరియస్గా ఉంటూ అందరినీ భయపెడుతున్న అర్ణవ్ విష్ చేయగానే చిరునవ్వుతూ లోపలికి వెళ్ళగానే అందరూ షాక్తో ఫ్రీజ్ అయిపోతారు. ఫ్రీజ్ అయిన వాళ్ళ మొహాలు చూసి నవ్వుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు శేఖర్. క్యాబిన్లోకి వెళ్ళిన అర్ణవ్ ఈరోజు అన్వి రాలేదు కదా అని తన షెడ్యూల్ చూసుకోమని వేరే బ్రాంచ్ నుండి తన పాత పిఏని పిలిపిస్తాడు. గంట తర్వాత తన షెడ్యూల్ తన టేబుల్ పైకి వస్తుంది. నువ్వు ఈ రోజంతా ఇక్కడే ఉండాలి, అన్వి లీవ్లో ఉంది, గాట్ it అంటాడు అర్ణవ్ సూటిగా అతని వైపు చూస్తూ. అలాగే సార్ అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. గుర్తు రావడంతో బాధగా అనిపించినా కోపం కూడా వచ్చేస్తుంది వెంటనే. నీ కుటుంబంలో ఎవరూ నాకు వద్దు, నీ ప్రేమ గురించి నాకు తెలిసినంత మాత్రాన నిన్ను పెట్టే టార్చర్లో మార్పు ఉండదు అనుకుంటాడు కోపంగా అర్ణవ్. శేఖర్ దగ్గర నుండి కాల్ వస్తుండడంతో చిరునవ్వుతో లిఫ్ట్ చేస్తాడు కిషోర్. హలో అని కిషోర్ అనగానే బావా అంటాడు ఆనందంగా శేఖర్. తన గొంతులోని ఆనందానికి ఆశ్చర్యపోతాడు కిషోర్. ఏంటి బావా చాలా ఆనందంగా ఉన్నట్లుగా ఉన్నావు, ఏంటి విషయం అంటూ అడుగుతాడు. నా కొడుకులో చాలా మార్పు వచ్చిందిరా అంటాడు సంతోషంగా. అర్థం కాలేదు బావా అంటాడు అయోమయంగా కిషోర్. రాత్రి నుండి ఇప్పటి వరకు అర్ణవ్ ప్రవర్తనలో మార్పు మొత్తం వివరంగా చెప్తాడు. అంతా విన్న కిషోర్ షాక్ అవుతాడు. వెంటనే తేరుకొని నిజంగానా అంటాడు ఆనందం పట్టలేక. అయితే మా మీద కోపం కూడా పోయి ఉంటుందా అంటూ ఆశగా అడుగుతాడు కిషోర్. శేఖర్ మౌనంగా ఉండడంతో అతని మౌనంలోనే తనకు కావలసిన సమాధానం దొరకడంతో బాధగా అనిపించి సైలెంట్ అయిపోతాడు కిషోర్. బాధపడకురా, ఈ అద్భుతం జరుగుతుంది అని నేను ఊహించానా? లేదు కదా. అలాగే తొందరలోనే మీ మీద కోపం కూడా పోతుంది. కానీ ఒకటి మాత్రం చెప్పగలనురా, వాడిలో ఈ మార్పు కారణం మాత్రం అన్వి. అది ఎలా సాధ్యపడింది అంటే అది నాకు కూడా తెలియదు. వాడిని అడిగే ధైర్యం నేను చేయలేను. ఆ దేవుడి దయ వలన తొందరలోనే అన్వి అన్ని అపార్థాలు తొలగిపోయి అర్ణవ్ అన్వి ఒకటిగా మారితే చాలు.
ఇక నాకు ఈ జీవితానికి ఏమీ వద్దు అంటాడు శేఖర్. నేను కూడా అదే కోరుకుంటున్నాను రా, సరే ఇక ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తాడు కిషోర్. సాయంత్రం ఇంటికి వచ్చి కొంచెం వర్క్ ఉండడంతో ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చుంటాడు అర్ణవ్. టైం పూర్తిగా మర్చిపోతాడు. డిన్నర్ టైం అయినా కొడుకు కిందికి రాకపోవడంతో అర్ణవ్ రాలేదా అంటూ అడుగుతాడు అప్పుడే వచ్చిన శేఖర్. లేదండి, నేను కూడా వాడి కోసమే చూస్తున్నా అంటుంది ఉమా. ఇద్దరూ అర్ణవ్ రూమ్కి వెళ్తారు. ఏం చేస్తున్నావురా అంటూ అడుగుతాడు శేఖర్. మన నెక్స్ట్ టెండర్ కోసం కోడ్ ప్రిపేర్ చేస్తున్నాను డాడ్. దానికి ఇంకా టైం ఉందిగా, ముందు డిన్నర్ చేద్దాంరా అంటాడు శేఖర్. లేదు డాడ్, ఆల్రెడీ స్టార్ట్ చేశాను, కంప్లీట్ అయ్యే వరకు నాకు నిద్ర పట్టదు అంటూ తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు అర్ణవ్. లేట్ అవుతుంది నాన్న అంటుంది ఉమా. అస్సలు లేట్ అవ్వదు మామ్, నా పని నేను చేసుకుంటూ ఉంటాను, నువ్వు నాకు తినిపించు, అప్పుడు రెండు పనులు అవుతాయంటాడు అర్ణవ్. అర్ణవ్ తినిపించమనగానే ఆశ్చర్యపోతారు శేఖర్ దంపతులు. మునుపటి అర్ణవ్లా కొడుకు పూర్తిగా మారుతుంటే. మామ్ ఆకలి అని మరోసారి అర్ణవ్ అడగగానే చెమ్మగిలిన కళ్ళను తుడుచుకొని ఇప్పుడే వస్తాను నాన్న అంటూ పరుగున కిందికి వెళ్తుంది ఉమా. చూసావారా, నువ్వు తినిపించు అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది మీ అమ్మ అంటూ నవ్వుతాడు శేఖర్. అర్ణవ్ నవ్వుతూ పరిగెడుతూ వెళ్తున్న తల్లి వైపు ఒకసారి ప్రేమగా చూసి మరలా వర్క్లో మునిగిపోతాడు. కొద్దిసేపటికి ప్లేట్లు భోజనం పెట్టుకుని వస్తుంది ఉమా. ప్రేమగా ముద్ద కలిపి నోటి దగ్గర పెడుతుంది. చిన్నగా నవ్వి వర్క్ చేసుకుంటూ తినడం మొదలు పెడతాడు అర్ణవ్. వేయకుండా చూస్తూ ఉంటాడు శేఖర్. వర్క్ కంప్లీట్ అవ్వడంతో ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టి కళ్ళ నిండుగా ప్రేమ నింపుకొని తన నోట్లో అన్నం పెడుతున్న తల్లిని, తమనే రెప్పవేయకుండా చూస్తున్న తండ్రిని చూసి ఇన్ని రోజులు వాళ్ళని ఎంతగా బాధ పెట్టాడో అర్థమై మనసు భారం అవుతుంది. మరోసారి ఇలా జరగకుండా చూసుకోవాలి అని స్థిరంగా అనుకుంటాడు. Thanks Anvi, నీ వల్లనే ప్రేమించే వాళ్ళు దూరం. I hate you అనుకుంటాడు మనసులో. కొద్దిసేపటికి ఆలోచనల నుండి తేరుకుంటాడు. తన్నే చూస్తున్న తండ్రిని చూసి నవ్వి, మామ్ డాడీకి కూడా పెట్టు, లేకపోతే నాకు దిష్టి పెడుతున్నారు నా వైపే చూస్తూ అంటాడు. ఎందుకంటే నా కొడుకు వైపు అలానే చూస్తారు, కావాలంటే మీరు కూడా వెళ్ళి తినండి అంటూ శేఖర్ చూడకుండా అడ్డంగా కూర్చుంటుంది ఉమా. అది చూసిన అర్ణవ్ గట్టిగా నవ్వేస్తాడు. శేఖర్ దంపతులు అపురూపంగా ఇంకా అబ్బురంగా చూస్తారు కొడుకు నవ్వుని.
తననే చూస్తున్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఇద్దరినీ హత్తుకుంటాడు ప్రేమగా అర్ణవ్. సారీ, మరోసారి మిమ్మల్ని బాధ పెట్టను అంటూ కొడుకుని ఆప్యాయంగా హత్తుకొని గుడ్ నైట్ చెప్పి ఇద్దరూ వెళ్ళిపోతారు. ఉదయాన్నే నిద్రలేచిన అన్వి కాఫీ కలుపుకొని నచ్చినట్లుగా తన టేస్ట్కి తగినట్లుగా ఏర్పాటు చేసుకున్న బాల్కనీలోకి వెళ్తుంది. ఉదయాన్నే నిద్రలేచిన అన్వి కాఫీ కలుపుకొని తన బావకు నచ్చినట్లుగా తన టేస్ట్కి తగినట్లుగా ఏర్పాటు చేసుకున్న బాల్కనీలోకి వెళ్తుంది. చల్లని చిరుగాలి మీనును పలకరిస్తుంటే ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఆ పచ్చని చెట్లలో అర్ణవ్ చిరునవ్వు కనిపిస్తుంటే ఆ మొక్కల్ని ప్రేమగా చూస్తూ కాఫీ తాగడం ముగిస్తుంది. ఫ్రెష్ అయి వచ్చి కుక్ చేసుకుంటుంది. బాక్స్ పెట్టుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది బ్రేక్ఫాస్ట్ చేసి. ఆఫీస్కి వచ్చి తన ప్లేస్లో కూర్చోగానే పాత పిఏ వచ్చి హాయ్ చెప్తాడు. అదేంటి సార్ మీరిక్కడ అంటుంది. నిన్న మీరు రాలేదు కదా సార్, తన షెడ్యూల్స్ చూసుకోవడానికి నన్ను పిలిచారు అని చెప్పి వర్క్ స్టేటస్ చెప్పి బాయ్ చెప్పి అతను తన బ్రాంచ్కి వెళ్ళిపోతాడు. ఇంతలో అర్ణవ్ ఆఫీస్లోకి ఎంటర్ అవుతాడు. అందరూ గుడ్ మార్నింగ్ చెప్తుంటే చిరునవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోతాడు అర్ణవ్. ఆ దృశ్యం చూసి కొయ్యబారిపోతుంది అన్వి. ఇదేంటి బావ నవ్వినట్లుగా అనిపిస్తుంది అనుకుంటూ బుర్రగోక్కుంటుంది. నేను సరిగా చూడలేదు, లేకపోతే బావ నవ్వడం ఏంటి? ఒకరోజు ఆఫీస్కి రాకపోయేసరికి బావని బాగా మిస్ అయినట్లుగా ఉన్నాను, అందుకే అలా అనిపిస్తుంది. లేకపోతే రాళ్ళు నవ్వడం ఏమిటి, నా పిచ్చి కాకపోతే అనుకుంటుంది అన్వి ఒక నిట్టూర్పు విడిచి. కొద్దిసేపటి తర్వాత షెడ్యూల్ రెడీ చేసుకుని అర్ణవ్ క్యాబిన్కి వెళ్తుంది. ఎవరితోనే నవ్వుతూ కాల్ మాట్లాడుతూ ఉంటాడు అర్ణవ్. ఈ మధ్య కాలంలో నవ్వడమే మర్చిపోయిన తన బావ నవ్వును చూసి ఫ్రీజ్ అయ్యి కళ్ళు పెద్దవి చేసుకుని అంతే చూస్తూ ఉంటుంది అన్వి. కాల్ మాట్లాడుతూ అన్విని చూసిన అర్ణవ్ తననే చూస్తున్న అన్విని నేను మరలా కాల్ చేస్తాను అని అవతల వారికి చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఏంటా చూపు అంటాడు బేస్ వాయిస్తో. అసలు అన్వి అయితే ఈ లోకంలోనే లేదు. తను చూసేది నిజమేనా లేక భ్రమనా అని ఆలోచిస్తూ అర్ణవ్ వైపు అడుగులు వేస్తుంది. ఈ మెంటల్ దానికి ఏమైంది ఈరోజు? ఏమీ మాట్లాడకుండా పిచ్చిదానిలా అలా చూస్తూ తన మొహాన్ని చేతులతో తడుముతూ తల చుట్టూ కంగారుగా చూస్తూ ఉంటుంది.
ఏం మెంటలెక్కిందా, ఏం చేస్తున్నావు అంటాడు తన చేతులు విసుగ్గా తోసేసి అర్ణవ్. నువ్వు నువ్వేనా బావా, నీకు తలకేమైనా దెబ్బ తగిలిందా అని చూస్తున్నాను, లేకపోతే నువ్వు నవ్వడం ఏమిటి విచిత్రం కాకపోతే అంటూ మరోసారి అర్ణవ్ మొహాన్ని తడుముతూ తల మీద చేయి వేసి దెబ్బ తగిలిందేమో అని చూస్తూ ఉంటుంది అన్వి. అన్వి మాటలు విన్న అర్ణవ్కి ఖర్చు లేకుండానే వచ్చేస్తుంది కోపం. ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ అప్డేట్ అయిపోయిన తర్వాత సైలెంట్ రీడర్స్ అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. కనీసం 30 సబ్స్క్రిప్షన్స్ అన్నా చేయాలి.